U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Polavaram గురించి, పోలవరంలో chandrababu naidu చేతులు ఎత్తేసాడు అని చెప్పి యూట్యూబ్ ఛానల్స్ అన్నదేంటి, మీరు చెప్పేదేంటి?
జరిగింది ఒకటి మాట్లాడుతున్నది ఒకటి.
అంటే వీళ్ళు ఏంటంటే అండి, ఇలా ఈ అబద్ధ ప్రచారాలని ఒళ్ళంతా ఎక్కించుకున్న యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. దర్శిలో ఒక అబ్బాయి ఉంటాడు, ఇంకోటి ఆడు అక్కడ ఇంకొక ముస్లిం కుర్రాడు ఒక అబ్బాయి ఉంటాడు, అలాగే పీడీటీవీ అనే అబ్బాయి ఇంకొక ముస్లిం కుర్రాడు, అలాగే అమెరికాలో ఒక అతను ఉంటాడు, యూకేలో ఒక అతను ఉంటాడు, ఇక్కడ హైదరాబాద్లో మొన్నటిదాకా మెయిన్ స్ట్రీమ్ ఛానల్లో పనిచేసి ఇంకొక యూట్యూబ్ ఛానల్ పెట్టిన అతను, I dream ఒకటి, ఆ స్వప్న, వీళ్ళందరూ అండి ఇది ఇది ఒక వలయంలాగా తయారు చేసి పడేసి ఒక్కరోజున ఎవరన్నా బూతులు మాట్లాడామండి? వ్యక్తిగతంగా ఎవరన్నా మాట్లాడానండి? నా గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, తోలు తీస్తా, ఇంకా నేను కంప్లైంట్ ఇస్తా, తీసుకొస్తారు పోలీసులు, తెలుస్తుంది మీకు. ఏం ట్రిపుల్ ఆర్ని తీసుకొచ్చి మీరు ఒళ్ళు హోనం చేయలా? మీరంతా చేయలేరా? అది ప్రజాస్వామ్యమా?
కానీ అది చాలా దారుణమైన ఘట్టం.
వాక్ ఆహా మాటకు కూడా ఒక హద్దు ఉంటుందండి.
వాళ్ళ ఓన్ పర్సన్
హద్దు మీరితే ముడ్డి పగులుద్ది. ఏ ప్రభుత్వం ఇప్పుడు ఇప్పుడు చూడదా ప్రభుత్వం? ఐదు సంవత్సరాలు మమ్మల్ని ఏడిపించారు కదా, అంటే ఐదు సంవత్సరాలు మీరు ఏడిపిస్తే, ఐదు సంవత్సరాలు మేము ఏడిపిస్తే అదే ప్రజలకి ఎంటర్టైన్మెంట్.
ప్రోగ్రెస్ దెబ్బతింటారా దెబ్బతినట్లు.
ఏదైనా సరే నిర్మాణాత్మకంగా ఉండాలి విమర్శ అనేది.
ఇప్పుడు అందరూ చాలా మంది
ఆహా, chandrababu naidu గారిని ఇన్ని రకాల వంకర్ల మాటలు మాట్లాడతారంటే వీళ్ళంతా. లోకేష్ బాబుని కనీసం కొన్ని కోట్ల రూపాయలు పెట్టి పప్పు అని చెప్పి క్రియేట్ చేయడానికి ఐదు సంవత్సరాలు పడితే, ఈ ఐదు సంవత్సరాలది ఒక యువగళంతో లెఫ్ట్ లెగ్తో తంతే తొంభై వేల మెజార్టీతో గెలిచాడు. మీ నాయకుడి కంటే ఎక్కువ మెజార్టీతో గెలిచాడు. రాసి పెట్టుకుని భవిష్యత్ చీఫ్ మినిస్టర్ అతను. భవిష్యత్తులో ముఖ్యమంత్రులు ఆంధ్రప్రదేశ్కి ఓ pawan kalyan గారు, ఒక లోకేష్ బాబు, వీళ్ళు.
అంటే ఇప్పుడు ఇది ఈ వీళ్ళు ఈ ఐదేళ్లు ఎట్లా సస్టైన్ చేయగలుగుతారండి? Because ప్రతిపక్ష హోదా కూడా రాలేదు కదా, దాని మీద మీదైన కామెంట్ ఏంటి?
ఏమంటే హైదరాబాద్ బేస్డ్గా ఇంకో పది యూట్యూబ్ ఛానల్స్ వస్తాయి.
అది ఓకే, యూట్యూబ్లో పెట్టి ఉపయోగం ఏముంది కానీ
ఆహాహా, దాంతో విషయం చిమ్మాలని ట్రై చేస్తారు, తీసుకెళ్లి ముడ్డు బావలు నూగుతారు నిజం ఇదే అని చెప్పి. కాదు, ఈ విషయంతో మీ బిడ్డల భవిష్యత్తు ఎలా బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? అది చెప్పండి ఫస్ట్.
అంటే మీరే చెప్తున్నారు కదా, ఇప్పుడు హైదరాబాద్లో ఉండి ఇక్కడ చిమ్ముతారు, విషం పడేది వెళ్ళి ఏపీలో పడుతుంది, వీళ్ళకేం సంబంధం ఉండదు కదా.
అవును, ఆ పోలీసులు వచ్చి రాకపోతారు కదా.
<laughs> ఇప్పుడు
ప్రభుత్వం ఆహా నిర్మాణాత్మకంగా ప్రభుత్వం విమర్శండి, తప్పు చేసిందా ఇదిగోండి పలానా తప్పుడు సాక్ష్యాధారాలతో ఇది చూపించండి. ఇప్పుడు ఉదాహరణకి సాయి నిన్న ఫర్నిచర్ విషయంలో ఏ chandrababu naidu గారు అప్పుడు తీసుకున్నారు, అరే ఎప్పుడు తీసుకున్నాడు చెప్పురా, ఎప్పుడు తీసుకున్నాడు chandrababu naidu ఫర్నిచర్ చెప్పు.
రెండు వేల నాలుగు వరకు ఇక్కడే ఉన్నాడు. రాజశేఖర రెడ్డి గారు ఏ రోజు ఫర్నిచర్ తీసిపోయాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నాడు. chandrababu నాయుడు గారిని jagan mohan reddy గారు కానీ వాళ్ళ గవర్నమెంట్ నువ్వు ఫర్నిచర్ తీసిపోయావని ఎప్పుడు చెప్పలా. ఎప్పుడు రా సాయి తీసుకెళ్లారు? సారీ చిన్నోడు వేలే, నాకన్నా నువ్వేం పెద్ద తోపు కాదు, కానీ ఎప్పుడు తీసుకెళ్లారు సాయి? వద్దు, నీ బిడ్డలకు మంచిది కాదు. నువ్వు అనుకుంటున్నావు మనం చేసిన పాపాలు మన బిడ్డలకు వస్తాయి, గుర్తుపెట్టుకో. నిర్మాణాత్మకంగా మంచి సద్విమర్శ చెయ్యి. నేను చాలా మూతంతా మొహంతా తిప్పుకుంటా తెలుగు భాషని అన్ని అష్టవంకర్లు తిప్పుతా మాట్లాడితే నమ్మేస్తారనుకుంటున్నారా?
నమ్మలేదు కదా ఇప్పుడు రిజల్ట్ ఫలితాలు మా
అయినా సిగ్గులేదు, ఎందుకంటే వాడు కవర్ పంపడు మళ్ళీ నెలలు తిరిగి వచ్చేసరికి. అది కదా వీడి ఇన్కమ్ అంతా పోయింది అక్కడ కదా,
chandrababu నాయుడు గారు వాళ్ళు కడుపులు కొట్టారంటారు అయితే.
అంతే కదా మరి. ఇప్పుడు చూడండి వీళ్ళ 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 వ్యూస్ ఎలా ఉన్నాయి ఇప్పుడు చూడండి. జనం ఒక్కడే పట్టుమని పదివేలు కూడా దాటలేదు ఏ వ్యూస్ ఏ వీడియో పెట్టినా.
అదేలే, అవును, అది పబ్లిక్ వ్యూయింగ్ కదా, తెలిసిపోతుంది అందరికీ facts and figures ఎక్కడ ఉన్నాయి.
First thing, ఒక కులం మీద పిచ్చి ప్రేమ, ఒక కులం మీద అపరిమితమైన విద్వేషం ఎప్పుడూ మంచిది కాదు, ఎప్పుడూ మంచిది కాదు వ్యవస్థకి.
ఇప్పుడు అన్నిటినీ
కుల కులాభిమానం ఉండాలి కానీ కుల దురభిమానం ఉండకూడదు. అంత దురభిమానాన్ని పెంచుకోకూడదు మనం, ఏ కులమైనా సరే.
ఎగ్జాక్ట్
ఎంతోమంది పన్నులు కడితే జిల్లా పరిషత్ స్కూల్లో చదువుకొని ఇక్కడ రాకొచ్చాం, మీరైనా నేనైనా.
అందరూ అంతే కదా, ప్రభుత్వ పాఠశాలలే.
ప్రైవే ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని ఎంతమంది అన్ని కులాల పన్నులు కడితేనే కదా. కులం ఏంట్రా బాబు, దాన్ని ఒకదాన్ని హైలైట్ చేస్తూ. నాకు ఇప్పుడు కూడా ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా అండి, ఉండవల్లి అరుణ్ కుమార్ అనేటువంటి వయసు మళ్ళిన కుళ్ళు బుర్రతోటి ఆ మనిషి రెండు స్ట్రైట్ మాటలు మాట్లాడి రెండు వందల వంకరల మాటలు మాట్లాడతాడు. ఈ వయసు ఏంటి సార్ మీది?
నిన్నెవరో ఒక ఆవిడ వీడియో కూడా పెట్టారు, అదే అప్పుడు ఎందుకు చెప్పలేదు దీని ఖరీదులు దాని ఖరీదులు.
అతను ఏమన్నాడు తెలుసా మీకు? ఒకటి చెబుతానండి ఇంకొకటి విషయం అంటే, ఇప్పుడు ఇతనికి అర్బన్లో ఉందనుకుంటున్నారు, అది మీరు అందరు నన్ను తిడుతున్నారు, ఏంటంటే మీరు రాజమండ్రిలో కూర్చొని మీరేంటండి ఎలా మాడతారు, ఒకసారి పల్లెటూరు వచ్చి చూడండి సార్ ఎంత ఉందో. దింపారు కదా సార్ బాగా జనం పల్లెటూరుల్లో కూడా. సార్ మీకు పిల్లలు ఉన్నారు, మనవాళ్ళు ఉన్నారు, నిజం మాట్లాడండి సార్, నిజాయితీగా మాట్లాడండి. మాట్లాడాలనుకుంటే మీరే వానప్రస్థంలో ఉన్నాను, నేను రాజకీయాలు మానేశాను అని చెప్పారు, కుళ్ళు ఎందుకు మాట్లాడతారు సార్? ఇది భావితరాలు భవిష్యత్ అండి. మీరు పోతారు, మీ తర్వాత మేము పోతాం. మనం పోయేటప్పుడు ప్రశాంతంగా పోవాలి. కుళ్ళి కుళ్ళి చచ్చే సావు మనకొద్దు సార్. ఆ తెలకపల్లి రవి అని ఉంటాడు, ఒళ్ళంతా విషం, ఒళ్ళంతా విషం ఆయనకి, రవి గారికి ఒళ్ళంతా ఆంధ్రప్రదేశ్ మీద, chandrababu నాయుడు ప్రభుత్వం మీద మొత్తం ఎట్టకారం విషం.
వారికి ఎందుకో అంత కసి నాకు అర్థం కాలేదు. ఎందుకు సార్? పాస్ట్ వీడియోలు మొత్తం తీసి చూడండి, అంత విషయం ఎందుకు అంటున్నాను. ఏంటి నువ్వేనా ఆపగలవా? నేనేమన్నా ఆపగలనా? నేను జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తాను, దానివల్ల జగన్మోహన్ రెడ్డి గారి విజయం ఆగుద్దా? లేనిపోయిన మాటలు మాట్లాడి నేను చెడ్డోడిని అవ్వకూడదుగా.
మీరు చెడ్డ చెడ్డ అవడం తప్పితే దానివల్ల ఒరిగేదేం లేదు.
ఏంటి రవి గారి కొరిగేదేంటి? వారి వయసు ఎంత? వారు ఎక్కడ పనిచేశారు? ఎటువంటి కమ్యూనిస్టు భావాలతో పనిచేసి చివరికి రెండు వేల నాలుగు నుంచి ఒక్కసారి మీ జర్నలిజం, మీ వ్యూ ఒక్కసారి చూసుకోండి. మీ మనవాళ్ళని అడగండి చెప్తారు వాళ్ళు, మీ బిడ్డలను అడగండి చెప్తారు వాళ్ళు. ఎవరి కోసం సార్?
మీ మీ పర్సెప్షన్లో మీ పర్సెప్షన్లో ఇప్పుడు పదకొండు సీట్లతో ప్రతిపక్ష హోదా కూడా రాని వైఎస్ఆర్సీపీకి వాళ్ళు అంటే విషం చిమ్మడం అవన్నీ ఇంకా కామన్ రొటేషన్ రొటీన్గా జరిగేది అనుకోండి ప్రతిపక్షాలుగా హోదా లేకపోయినప్పటికీ కూడా. బట్ వాళ్ళ తాలూకా కార్యాచరణ ఎలా ఉండబోవచ్చు అని మీ ఉద్దేశం అండి? ఎందుకంటే అసెంబ్లీకి వస్తారా రారా అన్నది ఒక, జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా రాదా రారా అన్నది ఒక మళ్ళీ ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్. అక్కడ మీ పెర్సెప్షన్ ఎట్లా ఉంది? మీరు ఇంత బాగా అదే
నేను అనుకుంటా వస్తారనుకుంటున్నాను. వస్తారు, రాకుండా ఉండరు. కొంతమంది రాకపోవచ్చు అందులో. మరి జగన్మోహన్ రెడ్డి గారు నేను అనుకుంటున్నాను, లేకపోతే అసలు పూర్తిగా సంకనాగిపోద్ది పార్టీ అని చెప్పి ఆయన రావచ్చు. లేదంటే ఆయన యథాలాపంగా నాకు కోర్టు కేసులు ఉన్నాయి కాబట్టి నేను రాలేకపోతున్నానని చెప్పొచ్చు. కొన్నాళ్ళు కష్టమే సార్. నిర్మాణాత్మకంగా పనిచేస్తే ఈయన మళ్ళీ అంత దూరం వెళ్ళటం అనేది నాకు నేను చూసినటువంటి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి నేను చూసిన ఆంధ్రప్రదేశ్లో భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వటం జరగని పని.
పార్టీ సస్టైన్ అవుతుందా
ఇది గడిచిన ఎన్నికలు ప్రజలు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి కసితో ఇక మళ్ళీ ఎప్పటికీ రాకూడదు అని వేశారు సార్. ఇది మాత్రం నిజం సార్.
ఇప్పుడు? ఈ ఐదేళ్ళు, ఇప్పుడు పదకొండు మందితో ఐదేళ్ళు పార్టీని సస్టైన్ చేయడం కూడా ఒక రకంగా డిఫికల్ట్ టాస్కేగా.
ఇక్కడ చిత్తశుద్ధి ఉండాలి సార్, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చిత్తశుద్ధి ఉండాలి, ఇక్కడ నిర్మాణాత్మకమైన ఆలోచనలు ఉండాలా, పశ్చాత్తాపం ఉండాలా, నేను తప్పులు చేశాను అని. మనం చూసినటువంటి ఈ పదిహేను ఇరవై ఏళ్లలో చూసిన జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ధోరణి ఎక్కడా లేదు. చిత్తశుద్ధి, నిజాయితీగా చేద్దామనే ధోరణి ఆయనకి ఎంత కోశానా లేదు, రాదు కూడా. ఆయన నేచర్ కాదు.
అంటే వెనకాతలు
మీకు ఇంకోటి కూడా చెప్తున్నాను, ఎందుకు సాధ్యం కాకపోవచ్చు ఆయనకంటే, రేపు పొద్దున నియోజకవర్గాల పునర్విభజన కూడా జరగబోతా ఉంది. వాళ్ళ నాన్నగారు ఏదైతే చేసిపోయారో మళ్ళీ తిరిగి వారి దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు వాళ్ళ నాన్నగారు ఎంత తెలివిగా అంటే తెలుగుదేశం పార్టీ కంచుకోటలన్నింటినీ బద్దలు కొట్టి విడగొట్టి విడదీసి వాటిని ఇచ్చేసారు, రీఆర్గనైజ్ చేస్తారు.
రీఆర్గనైజ్ చేసి
మళ్ళీ ఇప్పుడు ఆ అవకాశం తెలుగుదేశం పార్టీకి వచ్చింది.
నువ్వు నేర్పిన విద్యే కదా. సో అప్పుడు ఇంకా నియోజకవర్గాలు పెరుగుతాయి, చాలా కష్టమైపోతుంది.
అంటే ఇప్పుడు మళ్ళీ చాలా మంది తెలుగుదేశంలోకి జంప్ అవడానికి, జనసేనలోకి జంప్ అవడానికి, బీజేపీలోకి రావడానికి ట్రై చేస్తున్నారని.
అంటే ప్రజలు చాలా తెలివైన వాళ్ళు అనే విషయం అటు chandrababu నాయుడు గారికి తెలిసింది, pawan kalyan గారికి తెలిసింది, jagan mohan reddy గారికి తెలిసింది. కాబట్టి నేను అనుకుంటున్నాను ఇందులో వాళ్ళు అందులోకి, అందులో వాళ్ళు ఇందులోకి పిలుస్తారని నేను అనుకోవట్లేదు సార్. నేనైతే ఎక్స్పెక్ట్ చేయట్లేదు, ఎందుకంటే ప్రజలు ఒప్పుకునే పరిస్థితుల్లో లేరు.
అవునా?
నిన్నటిదాకా తప్పుడు పనులు చేసిన ఈ తప్పుడు నా బిడ్డ ఈరోజు మళ్ళీ నీ పార్టీకి వస్తానంటే నువ్వు తీసుకుంటే నీ క్యాడర్ అంతా ఏమవుతారు?
అవును.
నీ కోసం జెండాలు మోసిన వాళ్ళు వాళ్ళందరూ ఏమవుతారు? ఆయన ఒప్పుకోవట్లేదు కదా అసలు. బాబు గారు సచ్చినా ఒప్పుకోవట్లా.
ప్రయత్నాలు అయితే ప్రారంభమయ్యాయి కదా.
వీళ్ళు ఎప్పుడో చేసి ఉంటారు, ఈ పది ఈ పదిహేను ఇరవై రోజులు మొదలుపెట్టే ఉంటారు, కానీ ఆయన ఒప్పుకోవట్లా. ఆ లోకేష్ బాబు అసలు ఒప్పుకోవట్లేదంట.
అదే ఇంత కష్టపడి సాధించారు కదా
pawan kalyan గారి దగ్గర కుదరదు ఇలాంటివి.
ఆయన దగ్గర పప్పులు.
నిన్న దాకా ఆయన అమ్మలక్కలు తిట్టి ఇవాళ ఎట్లా వస్తారు ఈ నా బిడ్డలు? అసలు ఎన్ని ఎన్ని రకాలుగా ఆయన్ని విమర్శించారండి ఈ యదవలు.
అవును, pawan kalyan గారిని మ్యాక్సిమం టార్గెట్ చేశారండి ఆయన్ని. అంటే ఆయన్ని కంప్లీట్ గా black character black paint చేయడానికి మ్యాక్సిమం ట్రై చేశారు.
Character assassination. మరి వీళ్ళే బీజేపీలో పోతే చేర్చుకుంటారా బీజేపీ వాళ్ళు? అసలే వాళ్ళకి అక్కడ రాష్ట్రంలో ఇప్పుడిప్పుడే ఎదుగుతా ఉంది పార్టీ, మళ్ళీ ఇలాంటి ప్రజల దృష్టిలో పడితే ఎలా ఉంటుంది? ఇది ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలకు కూడా గుణపాఠంగా ఉండాలా. భవిష్యత్తులో మనం జాగ్రత్తగా ఉండాలి, తప్పులు చేయకూడదు అనేది ప్రజెంట్ ఎమ్మెల్యేలకు కూడా తెలియాలా.
ఇది కరెక్ట్, ఇది కరెక్ట్. వాళ్ళ పొలిటికల్ ఫ్యూచర్ బాగుండాలంటే జాగ్రత్తగా ఉండాలి, జనంతో జాగ్రత్తగా ఉండాలి.
జనంతో జాగ్రత్తగా ఉండాలా, ఆ మన బాధ్యత ఏంటి ఎమ్మెల్యేగా అనేది తెలుసుకోవాలా.
ఇప్పుడు ఆయన chandrababu గారు రాగానే ముందు అసలు ఆ pawan kalyan గారు కూడా ఆయన స్పీచ్లో చాలా సార్లు చెప్పారు, హిందూ దేవాలయాల్ని పడగొట్టేయడం, అక్కడ రామతీర్థాల్లో రాముడి విగ్రహాన్ని విధ్వంసం చేశారు, ఆ ఆంజనేయ స్వామికి విగ్రహానికి చెయ్యి విరిగిపోతే ఏమవుతుందని అని అడిగాడు కొడాలి నాని గారు, నగలెత్తుకెళ్ళిపోతే ఏమవుతుందని అన్నారు.
అవును, ఏమవుతుందంటే ఇలాగే అవుతుంది.
ఇప్పుడు తిరుపతిని కంప్లీట్ గా పూర్తిగా మళ్ళీ ఆయన chandrababu నాయుడు గారు వచ్చాక చాలా మంది మంచి మంచి వీడియోలు పెడుతున్నారు, ఎందుకంటే తిరుపతి తాలూకా శాంక్టిటీ, తిరుపతి తాలూకా పవిత్రత
అది ఎక్కడికి పోదు సార్. chandrababu నాయుడు గారు ఇంకో పది తరాలు ఆయన గుర్తించే విధంగా ఈ రాష్ట్రంలో కూటమి ఆధ్వర్యంలో పరిపాలన జరగబోతా ఉంది. అలాంటి అడుగులు వేస్తూ ఉన్నారు గడిచిన మూడు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి మనం చూస్తూ ఉన్నాం.
అంటే ఆయనకి
ఇంకోటి కూడా సార్, ఇక్కడ అత్యంత దుర్మార్గమైన విషయం ఏంటంటే ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళు బిహేవ్ చేసిన విధానం అత్యంత అమానుషమైనటువంటిది. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ప్రజలకి ప్రభుత్వానికి మధ్య ఒక మంచి స్ట్రాంగ్ పిల్లర్స్గా ఉండాల్సిన ఐఏఎస్లు ఐపీఎస్లు స్వార్థ ప్రయోజనాల కోసం రాజు ఏం చెప్పాడు కదా అనేది అది చేసుకుంటా పోతే ఈ రోజున బలైంది ఈరోజు బలైంది ఎవరు?
విచక్షణారహితంగా చేశారు.
మీరే కదా. మీరు బలయ్యి ప్రజల్ని ఐదు సంవత్సరాల పాటు నరకానికి గురి చేశారు మీరు అంతా.
ఆయన వెంకటేశ్వర్లు గారిని కూడా చాలా అరెస్ట్ చేసి, అవును,
ఏబి వెంకటేశ్వరరావు గారు అత్యంత నిజాయితీపరుడైన వ్యక్తిని అత్యంత అవినీతిపరుడిగా క్రియేట్ చేసి ఆయన్ని హైకోర్టు, సుప్రీంకోర్టు పదే పదే ఆయనకు ఉద్యోగం ఏమన్నా ఇవ్వకుండా లాస్ట్ డేలో జవహర్ రెడ్డి గారు ఇక తప్పదు, ప్రజలు ఆల్రెడీ చీకొట్టారు నన్ను అని చెప్పించారు. అసలు మీకు తెలుసా, జవహర్ రెడ్డి గారిని chandrababu నాయుడు గారు చూసుకున్నంత అభిమానంగా ఏ ముఖ్యమంత్రి చూసుకోలేదు సార్.
బాగా
అంత గౌరవించి ఆయనకి అంత అంత అటువంటి పదవులు ఇచ్చి ఆయన్ని
అంటే ఈ he valued I P S I A S system.
yeah
మొన్న కూడా ఆయన సమావేశంలో చెప్పారు కదా, చాలా most qualitative services in the country I A S I P S.
ఇదేంటంటే అండి jagan mohan reddy గారు నా హక్కయ్యా, మా నాన్నయ్యా, నేను అవ్వాలి కాబట్టి నేను అవుతానయ్యా, నన్ను మీరందరూ రే మన బ్యాచ్ మొత్తం ఇదే ఇదే దీని మీదనే ఉండండిరా అనే పద్ధతిలోనే ఉన్నాడు సార్ ఆయన.
ఎగ్జాక్ట్లీ.
అంతే. అది ప్రజలు అంగీకరించారు సార్. ఇది ప్రజాస్వామ్యం సార్. మీరు నియంతృత్వ ధోరణిలో, నియంతృత్వ పోకళ్ళు, ఎమ్మెల్యేలు మీరు ఇంట్లో నుంచి బయటికి కదలకుండా మీరు ఎక్కడికి వస్తే అక్కడ పరదాలు కట్టుకుని, మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ చెట్లు నరికేస్తే ప్రకృతి ఎందుకు చూస్తా ఊరుకుంటుంది గురువు? నిన్ను కంచె వేసుకున్నావు నీ ఇంటికి, ఇంకెంతకన్నా నీకు భయం ఏంటి? ఐరన్ కంచె వేసుకున్నావు గురు. ప్రధానమంత్రికి వాళ్ళకి నిత్యం టెర్రరిస్టుల థ్రెట్లో ఉండే వాళ్ళకే లేని కంచె నీకెందుకయ్యా కంచె? ముఖ్యమంత్రి గారు, మాజీ గారు, మీకెందుకు అంత కంచె ఎందుకు? మిమ్మల్ని ఎవరేం చేస్తారు అసలు? మిమ్మల్ని చేయాలనుకుంటే మీకు ఐదేళ్ల క్రితం మీరు పాదయాత్ర చేసేవాళ్ళ? అటువంటి ధోరణి ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారా?
అవును, స్వేచ్ఛా ప్రపంచంలో తిరిగాడు కదా ఆయన చాలా కాలం.
ఇప్పుడు ఎందుకు నువ్వు అట్లా చేస్తున్నావు? నీకు అంత భయం ఏంటి అంటే నువ్వు తప్పు చేసావు. ప్రకృతి
ఇప్పుడు మళ్ళీ ఆయన నిన్న కొత్తగా ఈవీఎంల మీద మళ్ళీ ట్వీట్ చేయడం,
ఈవీఎం ఈవీఎం మీద నాకు కూడా అనుమానాలు ఉండే సార్. నేనేమి అబద్ధం ఆడేవాడిని కాదు. నాకు కూడా అనుమానాలు ఉండే, నాకు కూడా అనుమానాలు ఉన్నాయి. అనుమానం నేను మళ్ళీ అబద్ధం ఆడా, నా వల్ల కాదు అబద్ధం ఆడటం. కానీ అది అప్పుడు వ్యక్తం చేశా, నేను అప్పుడు వ్యక్తం చేశా.
రెండు వేల పంతొమ్మిదిలో
కానీ కోర్టు కోర్టుకి ఈసీ ఛాలెంజ్ చేసింది, ఎవరైనా సరే ప్రపంచంలో ఈ ఈవీఎంలను కనుక హ్యాక్ చేయగలిగితే ఈ వ్యవస్థను కంప్లీట్గా రద్దు చేస్తామని చెప్పింది. ఎవరూ రాలా. బేసిక్గా ఇంకోటి ఏంటంటే దానికి బ్లూటూత్ ఉండదు, వైఫై ఉండదు, వైఫై ఉండదు, కనెక్టింగ్ ఉండదు.
ఈవీఎంకి బ్లూటూత్ బ్లూటూత్ లేదు. ఎస్ ఎస్
ఓన్లీ వీవీప్యాట్ మిషన్, అది వీవీప్యాట్, ఇది ఈ రెండు మాత్రమే కనెక్ట్ అయి ఉంటాయి.
అంటే ప్రెస్ చేస్తే ప్రెస్ అవుద్ది అంతే,
పైగా దాని తర్వాత ఏం చేస్తారంటే బ్యాటరీలు తీసేస్తారంట, సబ్జెక్ట్ టు కరెక్షన్ అయిపోగానే బ్యాటరీ తీసేస్తారు. ఇంకా దాంట్లో స్టోర్ అయింది అలా ఉంటుంది అంతే, చిప్పులో ఆపరేషన్ ఉండదు.
ఫర్దర్గా ఆపరేట్ అవ్వదు అది.
నువ్వు గెలిచినప్పుడేమో నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు ఈవీఎం లేదు, ఇప్పుడు ఈవీఎం వచ్చిందా మీకు?
అప్పుడేమో
ఓకే, ఇలా అనుకుందాం. మరి నిజంగా బీజేపీ ఇలా చేసేటట్టయితే మ్యాజిక్ ఫిగర్ తెచ్చుకుంటారు కదా వాళ్ళు, మూడు వందలు ఎందుకు రెండు వందల నలభై దగ్గర ఆగుతారు?
కదా మరి.
ఇంత తెలిసినా కూడా ఈ వ్యవస్థ ఏదైతే వీళ్ళు ఏర్పాటు చేసుకున్న యూట్యూబ్ వ్యవస్థ ఉందో వీళ్ళతోటి లేదు అది ఇదైంది, లేదు అది ఇదైంది
అంటే ప్రజలు ఈ రోజు నువ్వు నమ్మే పరిస్థితుల్లో అయితే లేరులేండి, ఎందుకంటే they are far more advance.
లేదు లేదు సార్, లేరండి. సుప్రీంకోర్టు కూడా దాన్ని దాన్ని పక్క పెట్టేసింది, పక్క పెట్టేసింది, అయిపోయింది.
కొట్టిపారేసింది అది.
దాని గురించి అనవసరం. బ్యాలెట్ వేస్తే మాకు కూడా హ్యాపీ, నో ప్రాబ్లం, మాకు కూడా హ్యాపీ. ఇంకా అప్పుడు ఏ గొడవ ఉండదు కదా,
ఏదైనా రిజల్ట్ మారదు కదా, ఆ ప్రజాభిప్రాయమే రిఫ్లెక్ట్ అయ్యేది.
మారదు. నేననేది నేననేది సాటిస్ఫాక్షన్ రేంజ్. ఇంకా అప్పుడే ఉంటుంది బ్యాలెట్ పేపర్ల మీద ఇంకు పోయటం, బ్యాలెట్ బాక్సులు తీసుకెళ్ళి బద్దలు కొట్టి తగలబెట్టడం, ఇలాంటివి ఉంటాయి, ఇంకేదో కాండాలు జరుగుతాయి.
సరే సార్, ఇంకేదో దహనకాండ జరుగుతుంది,
సో కాబట్టి ఇవన్నీ కాదు సార్, ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో ఒక నిర్మాణాత్మకమైన అభివృద్ధి దిశగా అడుగులు వేస్తూ ఉంది. దీనికి
అడుగులు ప్రారంభమయ్యాయి,
విఘ్నులైన ప్రతి ఒక్కరూ స్పందించి విషం చిమ్మాలనుకుంటున్న ఈ ఛానల్స్ని చూడొద్దు. ఒక మూడు ఛానల్స్ అమరావతి రైతుల మీద, అమరావతి మీద విషం చిమ్మి, chandrababu నాయుడు గారి మీద విషం చిమ్మినటువంటి వీళ్ళు ఈ ఛానల్స్ని ప్రజలెవ్వరూ కూడా చూడొద్దు. ఒక ఒక టెక్నిక్ ఏం ప్లే చేశారంటే, కొన్ని ఛానల్స్ డిబేట్లు ఆపేసింది, ఎందుకంటే ఎవరు రావట్లేదు,
గెస్టులు రావట్లేదు.
గెస్టులు రావట్లా. ఆపేసి ఓనర్స్కి ఏం చదువుతున్నాయి, సార్ ఇప్పుడు వీళ్ళు రావట్లేదు కదా, మనం కూడా ఈ రెండు నెలలు ఆగుదాము, రెండు నెలలు ఆగి ఈలోపు అంతా కూడా పాజిటివ్ వేసేద్దాం సార్, పాజిటివ్ వేసేసి ఇంకా తర్వాత మనం ఏదో ఒకటి మేనేజ్ చేసుకొని మళ్ళీ లైవ్లు పెడదామండి, మళ్ళీ మొదలు పెడదామని చెప్తున్నారు. అది ఈ జన్మకి జరగని పని. క్షమాపణలు చెప్పి ఈ ఎవరైతే ఈ అతి తెలివి టెన్త్ క్లాస్ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో, స్టాన్ఫర్డ్లో టెన్త్ క్లాస్ చదువుకున్న జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో, వీడు ఒకడున్నాడు, పొట్టోడు ఒకడు ఉన్నాడు, వాడు స్టాన్ఫర్డ్ టెన్త్ క్లాస్, గుంటూరులో స్టాన్ఫర్డ్ ఉంటుంది, దాంట్లో టెన్త్ క్లాస్ వాడు, టెన్త్ లోపే, టెన్త్ కాదు ఎయిత్ గ్యారంటీ.
స్టాన్ఫోర్డ్లో టెన్త్ క్లాస్.
వాడిచ్చిన ఐడియాలు ఇవి. ఆ ఐడియాతోటి మనం మళ్ళీ లోపల ఉన్నటువంటి క్లోజ్డ్ ఫ్రెండ్స్ ఏవో అంతకుముందు పెట్టుకుంటారు కదా, వాళ్ళతో దూరదామనే ప్రయత్నం. మరి అటువంటప్పుడు chandrababu నాయుడు గారి కుటుంబాన్ని, ఆయన సతీమణ్ణి, ఆయన కొడుకుని, ఆవిడ ఆయన కోడల్ని రోడ్ల మీదకి లాగిన ఈయన బిడ్డల్ని వాళ్ళు క్షమిస్తారా? సమస్య లేదు. ప్రజలు క్షమిస్తారా? సమస్యే లేదు. మీ ఛానల్స్ ఉన్న దేనికోసం? ప్రజలకి ప్రభుత్వానికి మధ్య ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయటానికి, మీ సొంత ప్రయోజనాల కోసం మీరు డబ్బులు సంపాదించుకోవటం, మీ బిడ్డల భవిష్యత్తుల కోసం ఆరు కోట్ల మంది ప్రజల బిడ్డల మీద మీరు విషం చిమ్ముతూ ఉంటే ప్రజలు చూస్తారా? మీ మూడు ఛానల్స్కి సమాధి కట్టారు అక్కడ ఆంధ్రప్రదేశ్లో, గుర్తుపెట్టుకోండి. మీ మూడు ఛానల్స్ని ఎప్పటికీ ప్రజలు చూడరు. ఎందుకంటే మీరు మీకు మళ్ళీ ఒక అవకాశం ఇస్తే మీరు మళ్ళీ విషం చిమ్మి ఇంకొక ఐదేళ్లు మళ్ళీ తీసుకొచ్చి jagan mohan reddy నాడు కూర్చోబెడతారు అని భయం జనానికి.
అది జరగదు. మీరు మోకాళ్ళ మీద కూర్చొని అమరావతి రైతుల దగ్గరికి వెళ్ళి మీ మూడు ఛానల్స్ ఓనర్స్, ఈ లోపల ఉన్న ఈ ఎడిటర్ ఎదవలో మమ్మల్ని తప్పుదారి పట్టించారు, మమ్మల్ని క్షమించండి అమ్మా అని చెప్తే అప్పుడు అప్పుడు మీరు అమరావతి దగ్గరకు రావటానికి, క్యాపిటల్కి రావటానికి ఏమన్నా ఆలోచిస్తారేమో. మీరు క్షమాపణలు చెప్పకుండా మీ ఇష్టం వచ్చినట్టు వచ్చి మమ్మల్ని గుండెల మీద తొక్కి ఆడపిల్లల్ని ఆడపిల్లల చూపించిన అంగాలు చూపిస్తూ వాళ్ళు వీళ్ళు వేసుకున్న తాలిబొట్లు బంగారపు తాలిబొట్లు అని చెప్పి వెకిలిగా మాట్లాడుతూ విధ్వంసం చేసి పెట్టారే గడిచిన ఐదు సంవత్సరాలు. ప్రజల అమాయకుల సద్దాం హుస్సేన్లు పెద్ద పెద్దోళ్లే సంకనాగిపోయారు ఈ భూమి మీద. మీరంతా మీ సంపాదనలంతా మిడిమిడి సంపాదన మీదంతా ఎక్కడి నుంచో ప్రజలను దోచుకొని ఛానల్స్లో మీరు చేస్తున్న విశృంఖలత్వాన్ని చూస్తూ ఊరుకుంటారా ప్రజలు? ఊరుకోరు. ప్రకృతి అసలు ఊరుకోదు.
ఇప్పుడు రిషికొండ ప్యాలెస్ పరిస్థితి ఏంటి సార్?
ఏమంటే తెలియదండి, ఆయన ప్రభుత్వం నిర్ణయించాలా. మనం ఊరికే ఫేక్ న్యూస్లు చెప్పినా ఉపయోగం ఉండదు.
అదేలే,
అది ఎటు కాకుండా నాకు హోటల్కి ఎలా చేస్తారో తెలియదు. మళ్ళీ ఏమైనా రూములు రెనోవేషన్ చేసి, రూములు రెనోవేషన్ అంటే I mean కొత్తగా ఏమైనా పార్టీషన్లు చేసి రూములు పెడతారా, లేదన్నా ఒక ఐకానిక్ ఇది ఐకానిక్ హోటల్ లాగా ఏదన్నా కన్వెన్షన్ కన్వెన్షను ప్రైవేట్ సంస్థకి ఇవ్వాలండి.
మోడిఫికేషన్ అంటే టూరిజం ఆస్పెక్ట్. అదే
డబ్బులు వస్తే ఆ డబ్బులతోటి ప్రజలకు ఉపయోగపడే పనులు అవి, రెవెన్యూ జనరేషను, ఇది ఇంపార్టెంట్ అనేది అనిపించిందండి నాకు.
అదే రెవెన్యూ జనరేట్ అవుతుంది.
నా వ్యక్తిగత అభిప్రాయం. అక్కడ ఏం జరుగుతుందో ఇంకా మనకు తెలియదు.
బట్ దాని మీద అయితే ఇప్పుడు ఒక నిఘా జరుగుతుంది, అసలు ఏంటి ఇది, ఎలా కట్టబడింది, ఎందుకు జరిగింది.
చాలా ఉంటాయి సార్ విధ్వంస. నేను నిజం చెప్తున్నా కదా సార్, ప్రజలకు ఎప్పుడూ అర్థమైపోయిందండి. పథకాలు ఇస్తే ఇయ్యరు సార్. ఇప్పుడు వీళ్ళంతా కూడా ఈ బ్యాచ్ ఉంది కదా, ఈ ఉండవల్లి, ఈ తెలకపల్లి, ఈ సాయి, ఈ బ్యాచ్లు ఉన్నాయి కదా, ఐవైఆర్, ఈ బ్యాచ్లు ఉన్నాయి కదా, వీళ్ళంతా ఇప్పుడు మీరు ఆ పథకాలు చెప్పారు, ఏంది అది వాళ్ళు ప్రజలు అడుగుతారు. మీరెవరా అడగటానికి? మీరు అడిగినా కానీ ఎవడబట్టించుకుంటాడు? వాళ్ళకి తెలుసు వాళ్ళకి ఏమేమి జరుగుతాయో, మంచి మంచి చెడులు అన్నీ వాళ్ళకి తెలుసు. చెప్ప చేయగలిగి చెప్పారు.
కానీ అంటే రాజకీయాల్లో లేకపోతే ఎన్నికల్లో జయపజయాలన్నది వాటి తాలూకు డెసిషన్ వేరేగా ఉన్నప్పటికీ కూడా ఈసారి వచ్చింది ఒక సివిల్ రెవల్యూషన్, సివిల్ రెవల్యూషన్ లాగా ఒక ప్రజ ఎప్పుడో మనం చరిత్రలో చదువుకున్నామే రష్యాలోని వాటిలోని,
సివిల్ వారేనండి. అవును, అమెరికాలో సివిల్ వార్ ఎలాగైతే వచ్చిందో ఆ ఆ అదే అదే ఇది అదే ఇది
అలా అసలు నేషనల్ లెవెల్లోనే అందరూ దిగ్భ్రమ చెంది
అంటే నేను అదే చెప్తున్నాను సార్, jagan mohan reddy గారు లాంటి మనుషులు రాజకీయాలకు పనికిరారు, రాజకీయాలకు పనికిరారు, వారి మనస్తత్వానికి పనికిరారు.
only every everybody waited for the election అంతే.
ఎస్, అందుకే అంతమంది అంత ఒక వేవ్ లాగా వచ్చి వేసిపోయారు సార్.
ఆ ఓటింగ్ డే కోసం ఎక్కడెక్కడి నుంచి వచ్చి
వేవ్, అదొక అదొక ఉప్పెన, అదొక ఉప్పెన.
ఉప్పెన, రాత్రి పన్నెండు వరకు కూడా ఓటింగ్లు చేసి
ఆ పథకాలకు వేశారంటాడు ఐవైఆర్, ఈ తెలకపల్లి గారు, ఆయన ఉండవల్లి గారు, వీళ్ళంతా అంటే అక్కడ నైట్ రెండింటి దాకా ఉన్నారండి. jagan mohan reddy ఇచ్చిన పథకాలకి గ్రామీణ ప్రాంతాల్లో ఈ మూడు ఛానల్స్లో చూడాలా. అసలు వాళ్ళు ఇష్టం ఇచ్చల విడతనం. ప్రజలు పంగ బగలు తీసి ఉప్పు కారం పసుపు అన్నీ పెడతారు. మనము మనం ఏం చేయాలి? ప్రజలకు చేతనైతే మేలు చేయాలి. చేసి రాజకీయ నాయకుల్లో ఒక రకమైన భయం, ప్రజలను దోచుకున్నా, ప్రజల యొక్క ఆస్తుల మీదకి వెళ్ళినా అమ్మో ఒక ఫోర్త్ ఎస్టేట్ ఉందని భయపడాల. అలాంటిది వదిలేసి చదువు సంధ్య లేని వాళ్ళని, ఎదవల్ని తీసుకొచ్చి ఈ పెద్ద సీట్లలో కూర్చోబెడితే ఇలాగే ఉంటుంది.
మొత్తానికి
పైగా ఈ ఎదవల వల్లే సగం jagan mohan reddy గారు నాశనం అయిపోయాడు. నిజం చెప్తున్నా మీకు. అతను ఒక ఆయన మాట తప్ప కాదు, మాట తప్పడు.
డెమిగాడ్ లాగా
మడి ఎవరిదయ్యా, ఎవరి సొమ్ము ఎవరికి పెడుతున్నారా వీళ్ళందరూ? ఎవరి సొమ్ము ఎవరికి ఇస్తున్నారు? ప్రజల సొమ్ము ప్రజలకి, ప్రజలకి వెళ్తుంది. దాంట్లో మా ఇప్పుడు మడం తిప్పేది ఏంటి నాకు అర్థం కాలా.
అందులో మాట తప్పకపోవడం
పులివెందుల్లో ఏమైనా ఆస్తులన్నీ మొత్తాన్ని ప్రజలకు ఇచ్చావా? లేదు బెంగళూరులో ప్యాలెస్లన్నీ కూడా ఎవరికైనా ఇచ్చావా?
పవన్
హైదరాబాద్లో మా లోటస్ పాండ్లో ఉన్న ఎవరికన్నా మీరు పనిచేశారా? పేదలు, పెత్తందారులు. ఎవడు పెత్తందారి? ఏడెనిమిది ప్యాలెస్లు నువ్వు పెత్తందారువా? నువ్వు పెత్తందారు లెక్క ప్ర ఇది చేసావు, పరిపాలన చేసావు.
ఇంకా pawan kalyan గారు ఆయన సొంత డబ్బు తీసి ఇచ్చాడు. ఆయన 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 సంపాదించుకున్నది, కష్టపడి సంపాదించుకున్నది ఆయనది ఇచ్చాడు, పర్సనల్ మనీ అది.
ఆయన సినిమాల డబ్బులు ఆయన పంచాడు. ఆ ఆ chandrababu naidu గారు సంపద సృష్టించాడు.
అవును.
ఇప్పటిదాకా మీరెవరు chandrababu naidu గారిని ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టి ఇలా చేస్తే ప్రతి ఒక్కడికి బెంచ్ సర్కిల్లో కూర్చోబెట్టి ఖచ్చితంగా తలకబోస్తాం. Very clear. మనము ఎక్కడో దాక్కుని యూట్యూబ్లో చేస్తున్నామని చెప్తే ప్రభుత్వం మీద కానీ, pawan kalyan గారి మీద కానీ, chandrababu naidu గారి మీద కానీ మీ ఇష్టం వచ్చినట్లు పేట్రేగితే బెంచ్ సర్కిల్లో కుంకుడుగాయలతోటి తలకపోయటం ఖాయం. ఆ తర్వాత మీ ఇష్టం. ఇది మేం కాదు ప్రజలు చేసేది, వ్యక్తిగతమైంది కాదు ఇది. ప్రజల్లో ఒకటిగా చెప్తున్నా, ఎవడైనా సరే నోటికొచ్చింది మాట్లాడినా, ఇష్టం వచ్చినట్టు విమర్శించినా, ఆంధ్రప్రదేశ్ మీద విషం చిమ్మినా ప్రజలు తలకపోస్తారు, గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు నార్మల్గా మీరు ఇన్నాళ్ళు ఇందాక నేను అన్నట్టుగా ఎప్పుడు ఏ రకమైన పదవి కానీ ఒక హోదా కానీ మీరు ఎప్పుడు ఆశించలే, ఏదో మీ ఉద్యమం మీదే,
ఎస్ సార్, అవునండి,
అంటే ప్యారలల్ స్ట్రీమ్ లాగా మీరు రన్ అవుతూ వచ్చారు, ఏ పొలిటికల్ పార్టీ అఫిలియేషన్ point of view కదా.
అవును సార్. పదేళ్ళు నేను నేను chandrababu naidu గారి ధర్మ పోరాట దీక్ష నుంచి ఈ రోజు వరకు ఖచ్చితంగా ఆయనకి అడ్డంగా నిలబడ్డా.
ఎందుకంటే ఆయన ఆలోచన పాజిటివ్గా ఉంది కాబట్టి.
అవును,
తేడా ఉంటే ఉండేవాడు కదా. ఆయన ఆయన ధర్మ పోరాటం నుంచి ఈ రోజు వరకు తీసుకోండి, ఎవడు బయటకు వచ్చినా రాకపోయినా మాట్లాడి, ఎందుకంటే ఆయనకి ఆంధ్రప్రదేశ్ అమరావతి మీద ఆయనకున్నటువంటి విజన్ నాకు నచ్చింది కాబట్టి నేను సపోర్ట్ చేశా. pawan kalyan గారు ఎప్పుడైతే chandrababu నాయుడు గారిని సపోర్ట్ చేశారో, ఆయనకి ఎప్పుడైతే అమరావతి ఆ ఒక అమరావతి రైతులకి అండగా నేను ఉంటానని చెప్పారో, ఆ రోజు నుంచి ఈయన్నెంతైతే గౌరవించానో ఆయన్ని కూడా అంతే గౌరవించా.
ఒక విజన్, ఒక విజన్తో. అవును, లోకేష్ లోకేష్ గారికే మొట్టమొదటి ఫోన్ వెళ్ళింది pawan kalyan గారిది, మీరేం కంగారు పడద్దు నేనున్నానని.
అదే అండి నేను చెప్తున్నా. ఇన్నాళ్ళు లోకేష్ బాబుని మీరందరూ అంటే ఎవరైతే విమర్శించారో వాళ్ళందరూ తయారు చేశారో పప్పు పప్పు అని. ఇప్పుడు చెప్పండి, ఎవరు పప్పు, ఎవరు పప్పు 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 అని చెప్పి ఇదిగో ఇవన్నీ మొత్తం నాకే చూపిస్తున్నాయి. jagan అన్ని పప్పు అన్ని పప్పులు కలిపితే ముద్ద పప్పు జగనన్న.
అన్ని పప్పులు అన్ని పప్పులు
మళ్ళీ ఇదొక వ్యవస్థ తెలుసా మీకు, జగనన్న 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 అని అనిపించుకోవటం, దానికి ఒక దానికి మళ్ళీ దానికి ఒక కొత్త పెట్టు పెట్టుబడి. ఆ దీన్ని క్రియేట్ చేయడానికి, జగనన్న అనే పదం క్రియేట్ చేయడానికి ఒక పెట్టుబడి.
కానీ ఇందులో చేయడానికి
మామయ్య ఏంటయ్యా ఇది హింస కాకపోతే ఇది ఏంది, ఇది ఇది రాచరికం ఇది.
ముద్దుల మామయ్య.
ఆ మామయ్య అని కేకేయటం ఏంది, మీకు అందరూ దండవరా బాబు, ఇదేనంటారా మనం నేర్చుకుంటుంది.
ఇందులో డ్రమాటిక్ పాయింట్ ఏంటంటే, నార్మల్గా సినిమాలకి రాసే కథల్లో అలాంటి సీన్స్ రాస్తారు ఇన్ జనరల్గా, అవన్నీ నిజంగా జరిగాయి. chandrababu నాయుడు గారు నేను మళ్ళీ సీఎంగా మాత్రమే అసెంబ్లీలో అడుగు పెడతానని చెప్పి వెళ్ళిపోవడం, మళ్ళీ ఆయన సీఎంగానే మళ్ళీ అడుగు పెట్టడం, అసలు చాలా డ్రమాటిక్గా ఈసారి ఎలక్షన్స్లో టూ మెనీ డ్రమాటిక్ moments.
అంతే కదా సార్, అంత అవమానాలు పడ్డ వ్యక్తి. ప్రజలు పిచ్చోళ్ళు కదా సార్. chandrababu నాయుడు గారిని పదిహేను మూడు సార్లు ముఖ్యమంత్రిగా చూశారు, ఆయన విజన్ తెలీదా? రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కూడా ఇతనికి కలిసి వచ్చిన అంశం ఏంటంటే, జ chandrababu నాయుడు గారికి కలిసి రాని అంశం ఏంటంటే, ఆ రోజున కొంతమంది ఎమ్మెల్యేలు విచ్చలవిడితనం చేశారు. నేను పబ్లిక్గానే విమర్శించా దాని గురించి కూడా. దానివల్ల నాయకుడిగా ఆయన అద్భుతంగా చేసినా కూడా ప్రజలు గమనిస్తారు సార్,
Correct correct
ప్రజలు గమనిస్తారు. ఒక లేని ఒక లేని ఎటువంటి నాయకత్వ లక్షణాలు లేని ఒక వ్యక్తిని ప్రజలు ఒక అవకాశం అనే పదాన్ని, రాజశేఖర రెడ్డి గారు ఒక దేవుడు అనే ఆలోచనని, వాళ్ళ అబ్బాయి కూడా ఏదో చేస్తాడనే ఆలోచన కలగలిపి ఈయనకి బ్యాడ్ టైంగా వచ్చింది. కానీ లేకపోతే chandrababu నాయుడు గారికి వీళ్ళకి ఒక పోలిక అండి అసలు, అసలు ఏమన్నా కంపారిజన్ అండి వీళ్ళకి?
కంపారిజన్ లేదు, no comparison, no comparison.
Chandrababu Naidu గారు అనే వ్యక్తి రేపు అమరావతి అనేది భావ భవిష్యత్తులో ఎంత పెద్ద రాజధాని అవుతుందో ఆ రోజు వరకు కూడా గుర్తుపెట్టుకుంటారండి. అలాంటి ప్రణాళికలతో ఏర్పడ్డటువంటి డిజైన్ అండి అది. ఇదే జర్నలిస్టులు
But ఇంటర్నల్ ట్రేడింగ్ జరిగింది దానిలో విమర్శ.
ఇవన్నీ సార్ నమ్మారా ప్రజలు? నమ్మలేదుగా.
అవును.
అమరా ఒక రాజధాని లేకుండా రాష్ట్రాన్ని నడపడం, మూడు రాజధానులు అంటాం, ఎవడ హర్షిస్తాడు ఇదంతా? ఇప్పటికి
అది కూడా మీరు ఒకటి గమనించాల్సింది ఏంటంటే మూడు రాజధానులు అన్నారు, పోనీ దానికి ఏమైనా ఒక ప్రాతిపదిక, ఓ ప్రణ ప్రణాళిక
ఏం అవసరం లేదు సార్. రాజు సార్ ఆయన, ఆయన ఏమనుకుంటే అదేనండి రాజు.
వైజాగ్ లో రిషికొండలో కట్టారు ఒకటి ప్యాలెస్, మైసబలాంటిది.
అసలు అవన్నీ ఏం లేదు సార్, ఆయన రాజుగారు. రాజుగారు ఏదనుకుంటే అదే. ఇవాళ ఇవాళ ఇది కాదు అనుకుంటే ఇది కాదు, ఈ వెనకాల ఈ మొత్తం బ్యాచ్ ఒకటి ఉంది కదా, ఒక ఒక వ్యవస్థ ఉంది కదా ఇతనికి, ఆ వ్యవస్థ అది కరెక్టే. ఒకే రోజు మర్డర్ జరిగిన రోజు ఆయన వాళ్ళ బాబాయ్ వివేకానంద రెడ్డి గారు మర్డర్ జరిగిన రోజు మూడు స్టేట్మెంట్లు, గుండెపోటు chandrababu నాయుడు చేశాడు అనే, దాని తర్వాత ఆత్మహత్య, లేదు ఎవరో హత్య చేశారు, ఇలాంటి మూడు స్టేట్మెంట్లు ఒకేసారి రోజా ఇచ్చింది. రోజా మూడు మూడు ఉంటాయి ఆవిడ రికార్డెడ్ గా. అదేవిధంగా విజయసాయి రెడ్డిది, ఆ తర్వాత నరకాసుర రక్త నారాసుర రక్త చరిత్ర. సో సచన్ బా, ఇటువంటి మనుషులు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఎవరు వచ్చినా పర్వాలేదు, ఇటువంటి మనుషులు మాత్రం రాకూడదు. షర్మిల వచ్చినా పర్వాలేదు, కొంచెం సెన్స్ ఉంది ఆవిడకి, ఎవరు వచ్చినా పర్లేదు, కానీ ఈయన మాత్రం రాకూడదు సార్.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.